సో ఈరోజు అయితే నా యూట్యూబ్ ఛానల్ monetization అయిపోయింది. లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్ వ్యూస్ వచ్చేసాయి. ఇక్కడ నేను రీసెంట్గానే ఒక వీడియో చేశాను కదా, అవుతుందో అవ్వదో దగ్గరలో ఉన్నా అని చెప్పి. సో ఈ రోజుకైతే అయిపోయింది. నార్మల్గా
ఒరే ఒరే, మీరు ఏం మీరు అరుస్తున్నారబ్బా?
అయ్యమ్మ, ఫస్ట్ నీకు చెప్తా,
ఏమనాలా నేను?
అత్తగాని రాని, అత్తగాని రాని, అత్తగాని ముందర రాని.
చెప్పండి చాలు. రెడీయా?
ఆల్రెడీ రికార్డ్ అవుతుంది.
నా ఛానల్ monetization అయిపోయింది.
Very very thanks అబ్బా. పవిత్రగా thanks. పవిత్రగా కదా ఎక్కువ కష్టపడింది. పవిత్రగా చెప్పాడు అందరూ. ఇదే కదా ఎక్కువ కష్టపడింది. ఆ, అయిపోయిందమ్మా.
అయిపోయింది.
మేము రాత్రి నిద్రపోకుండా చూస్తున్నా. డబ్బులు వస్తాయా నీకు?
ఇంకా నెక్స్ట్ నుంచి వస్తాయి డబ్బులు. ఇంకా మళ్ళా మళ్ళీ అదొక టాస్క్,
అంటే కూల్ చేయాలి ఇంకా మళ్ళా ఒక.
ఊకుండకూడదు, తిత్తనే ఉండాల.
ఊకుండకుండా తీస్తానే ఉండాల, తీస్తా ఉంటే మళ్ళీ అదే
అయిపోయింది అట్టుకోరా.
నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you thank you thank you so much. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చాలా కష్టపడ్డాను, అవుతుందో అవ్వదో అని చాలా టెన్షన్ ఉండే, కానీ మొత్తానికి అయిపోయింది. నిన్నటికి నేను నిన్న కూడా ఒక మా అత్తయ్యతో ఒక వీడియో ఒక షార్ట్ చేసి పెట్టాను, ఇంకా నాకు ఫిఫ్టీన్ థౌసండ్ వ్యూసే రావాలి అని చెప్పి. సో ఈ రోజుకి నాకైతే కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అవ్వడం కాకుండా సిక్స్టీన్ థౌసండ్ వ్యూస్ ఎక్కువ వచ్చాయి. Thirty lakhs sixteen thousand views ఎక్కువ వచ్చాయి నాకు. సో నాదైతే monetization అయిపోయింది. I'm so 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 happy. Thank you so much నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. దట్ ఇంకొకటి నేను మీకు చెప్పాలి, monetization అయిపోతే ఓన్లీ ఎలిజిబిలిటీ అంతే. అంటే యూట్యూబ్ మనకు మనం యూట్యూబ్లో ఒక పార్ట్నర్షిప్ వస్తుంది అన్నట్టు, బట్ ఇన్కమ్ అయితే రాదు. కరెక్ట్ వన్ ఇయర్ పట్టింది నాకు monetization అయిపోవడానికి. సో monetization అయిపోయింది, ఫిఫ్టీన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, బాగానే బాగానే జరిగింది. సో ఇంకా ఇన్కమ్ కోసం వెయిట్ చేస్తున్నా, బట్ ఇన్కమ్ వచ్చినా రాకపోయినా నేనైతే చాలా హ్యాపీ అసలు. సో అదనమాట, నేనైతే ఈ హ్యాపీ మూమెంట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, అందుకని చెప్పాను. నా ఛానల్ అయితే monetization అయిపోయింది. నేను చెప్పినట్టే త్రీ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే అయిపోయింది అనమాట. సో ఈరోజు యూట్యూబ్ వాళ్ళు అక్కడ అప్లై now అని పెట్టారు, అదంతా మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. ఈరోజు జూన్ ట్వంటీ. సో ఈ రోజుకి అయి యూట్యూబ్లో నుంచి నాకైతే వచ్చింది, ఇప్పుడు మీకు చూపిస్తాను. సో చూసారా, బికమ్ ఏ యూట్యూబ్ పార్ట్నర్, ఇక్కడ నాకు అప్లై now అని వచ్చింది.
డీటెయిల్స్ అప్డేట్ చేయాలి.
ఇంకా ఇవన్నీ కూడా అప్డేట్ చేయాలన్నమాట.
ఓకే,
అంతేనా?
నేను అప్డేట్ చేస్తాను, అన్నీ ఎందుకు చూపెడతాను?
సో ఎస్, మీరు చూసినట్టుగానే ఫైనల్లీ నా యూట్యూబ్ ఛానల్ monetization అయితే అయిపోయింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సో జూన్ ఫిఫ్టీన్త్కి నాకు నేను కౌంట్ చేసుకుంటే వ్యూస్ అవన్నీ కూడా కౌంట్ చేసుకుంటే నాకు థర్టీ ల్యాక్స్ ఫినిష్ అయిపోయింది. సో త్రీ మిలియన్ ఫినిష్ అయిపోయింది. బట్ ఏంటంటే యూట్యూబ్కి మళ్ళీ కొంచెం టైం పడుతుంది అనమాట. సో దాంట్లో ఫేక్ వ్యూస్ ఏమైనా ఉన్నాయా అది ఇది అన్నీ కొంచెం ఫిల్టర్ చేసేసి మనకు అఫీషియల్గా అంటే ఫోర్ డేస్ డిలేతో మనకు వస్తుంది అనమాట. సో నాకు నిన్న జూన్ ట్వంటీ రోజు నాకు వచ్చిందనమాట. సో మనము అనలిటిక్స్ దగ్గర ఎర్నింగ్స్ ఎస్ సింబల్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేస్తే మనకు అక్కడ అప్లై now అని వస్తుంది. సో నాకు నిన్న అది వచ్చేసింది అనమాట, అప్లై now అని చెప్పి. సో నిన్న నాకు అఫీషియల్గా ఇంకా యూట్యూబ్ నుంచి వచ్చేసినట్టే. నేను నిన్న యాడ్సెన్స్ అకౌంట్ కూడా క్రియేట్ చేసేసాను. సో మనకు గూగుల్ పిన్ అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే ఓన్లీ యాడ్సెన్స్ అకౌంట్ మాత్రమే క్రియేట్ చేశాను. అంటే యాడ్స్ కూడా ఇప్పుడు మనకేం డబ్బులు రావు. సో మనం ఎప్పుడైతే థ్రెషోల్డ్ అనేది ఒకటి ఉంటుంది, అది రీచ్ అవుతామో అప్పుడే మనకు మన వీడియోస్లో వచ్చే యాడ్స్ అన్నిటికీ కూడా డబ్బులు యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ గూగుల్ పిన్ అదంతా కూడా ఎప్పుడు వస్తుంది అని అంటే సో మినిమం థ్రెషోల్డ్ మనకు సెవెన్ థౌజండ్ రూపీస్ అనేది వస్తుంది. సో మినిమం వ్యూస్ మనం రీచ్ అయితే ఫస్ట్ మనకు వచ్చేది hundred dollars. Hundred dollars means Indian కరెన్సీలో సెవెన్ థౌజండ్ రూపీస్ అనమాట. సో ఫస్ట్ మనము మినిమం మనకు వచ్చేది అదనమాట. సో దానిపైన ఎయిట్ థౌజండ్ అయినా రావచ్చు, నైన్ టెన్ ఎంతైనా రావచ్చు. సో మనం మినిమం సెవెన్ థౌజండ్ కలెక్ట్ అవుతేనే ఆ మనీ మనకు వస్తాయి. సో దాని ముందు మనకు గూగుల్ పిన్ అనేది ఒకటి వస్తుంది ఇంటికి. సో నిన్న అడ్రస్ వెరిఫికేషన్ అంతా కూడా అయిపోయింది. సో యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసేసాను, అడ్రస్ అంతా పెట్టేశాను. సో అంతవరకు ఇప్పుడు నాకు monetization మీన్స్ అంతవరకు అవుతుంది అనమాట. సో బ్యాక్గ్రౌండ్లో కొన్ని కొన్ని వెరిఫికేషన్స్ అవి అవి ప్రాసెస్ అవుతూ ఉంటుంది. సో ఇదనమాట. ఇప్పుడు నాకు ఫోకస్ అంతా కూడా నేను ఇంకా వ్లాగ్స్ మీద చేస్తే బెటర్. సో వ్లాగ్స్ నుంచే మనకు వ్యూస్ వస్తాయి. సో అందులో నుంచే అందులో నుంచే మనకు మనీ కూడా వస్తాయి అన్నమాట. షార్ట్స్ నుంచి ఏం పెద్దగా రావు, నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను ఆల్రెడీ. సో అదనమాట. సో నాకు monetization ఎలా అయ్యింది, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది monetization అంతా కూడా నేను మీకు చెప్తాను. సో జూన్ నైన్టీన్త్ రోజు నేను ఒక డ్యాన్స్ వీడియో చేసి అప్లోడ్ చేశాను. సో వెన్నెలింత వేడిగా అనే డ్యాన్స్ వీడియో ఒకటి షార్ట్ చేసి నేను అప్లోడ్ చేశాను. ఆ రోజు నాకు సిక్స్ థౌజండ్ వ్యూస్ వచ్చాయన్నమాట. So two three days four days తర్వాత అది బాగా వైరల్ అయిపోయి నాకు విత్ ఇన్ వన్ వీక్లో టూ పాయింట్ వన్ మిలియన్ వ్యూస్కి రీచ్ అయిపోయింది. సో టూ పాయింట్ వన్ మిలియన్కి వచ్చింది, తర్వాత ఆగిపోయింది, ఇంకా మళ్ళీ అది వ్యూస్ రాలేదనమాట. సో టూ పాయింట్ వన్ మిలియన్కి ఆగిపోయింది. సో మనకు జూన్ ఆ వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి త్రీ మంత్స్ పీరియడ్ ఉంటుంది. ఆ త్రీ మంత్స్ లోపలే మనకు త్రీ మిలియన్ వ్యూస్ రావాలన్నమాట. ఏ షార్ట్కైనా సరే త్రీ మంత్స్ అనేది ఉంటుంది పీరియడ్. సో జూ టూ పాయింట్ వన్ మిలియన్ వచ్చి ఆగిపోయింది కదా. సో నేను ఏమనుకున్నా, ఇంకా నైన్ ల్యాక్స్, వన్ మిలియన్ అంటే టెన్ ల్యాక్స్ వ్యూస్ అనమాట. సో ఇంకా నైన్ ల్యాక్స్ రావాలి కదా, సో వస్తుందేమో చూద్దాం, ఇదే వెళ్తుందేమో అనుకున్నాను. సో ఇంకా త్రీ మంత్స్ ఉంది కదా, minimum two and half months ఉంది కదా, అంటే నాకు వన్ వీక్ ఆల్రెడీ పోయింది కదా. టూ పాయింట్ వన్ మిలియన్కి రీచ్ అవ్వడానికి నాకు వన్ వీక్ పట్టేసింది కదా. సో నేను అలాగా మినిమంలో మినిమం ఇంకా టూ అండ్ హాఫ్ మంత్స్ ఉంది కదా చూద్దామని వెయిట్ చేశాను. బట్ అదైతే ఇంక వెళ్ళలే, టూ పాయింట్ వన్తో ఆగిపోయింది. సో నాకు తర్వాత అప్లోడ్ చేసిన వీడియోస్కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, మీన్స్ మంచిగా వ్యూస్ వెళ్ళాయి. సో నాకు అవన్నీ కూడా మళ్ళీ ఒక one and half month one and half month పీరియడ్లో నాకు మళ్ళీ మొత్తం వ్యూస్ అన్నీ కలిపి నాకు దా ఫస్ట్ డ్యాన్స్ చేసిన వీడియోకి two point one million reach అయింది కదా. సో మిగతా వీడియోస్కి వచ్చిన వ్యూస్ అన్నీ మొత్తం అంతా కలిపి two point eight million views వచ్చాయన్నమాట. సో నాకు ఇంకా మిగిలింది ఎంత, only two lakhs two lakhs views రావాలి. సో టూ ల్యాక్స్ వ్యూస్ అన్నప్పటి నుంచి నేను అనుకుంటున్నాను, ఓకే టూ ల్యాక్స్ వ్యూసే కదా, ట్రై చేద్దాం ట్రై చేద్దాం. అప్పుడు నేను టూ ల్యాక్స్ అనుకున్నప్పుడు ఇంకెంత, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ అట్లా ఉందంతే. సో టూ ల్యాక్ కానీ నాకు ఎట్లా ట్రై చేయాలో ఏం అర్థం కాలేదు. ట్రై చేయాలి మీన్స్ నేను పెడుతూనే ఉన్నాను షార్ట్స్, డైలీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, కానీ అన్నీ వెళ్ళవు. కొన్నిటికైతే ఘోరంగా thirty views, eleven views, twenty ఇట్లా కూడా వస్తాయి. సో అన్నీ మనకు వెళ్ళవు, అన్నీ రీచ్ అవ్వవు జనాలకి. సో నేను ఇంకా అనుకుంటున్నాను టూ ల్యాక్స్ కూడా కష్టమేమో, ఈ ట్వంటీ డేస్లో టూ ల్యాక్స్ అంటే కష్టం అని అనుకుంటా ఉన్నాను. బట్ ఎట్లనో నేను అప్లోడ్ చేసే videos five K ten K అట్లా వెళ్ళి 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 అది మళ్ళీ వన్ మిలియన్ ఛీ వన్ ల్యాక్ కంప్లీట్ అయిపోయింది. సో నేను మళ్ళీ చూసుకుంటే two point nine million views వచ్చాయన్నమాట. సో నాకు రిమైనింగ్ ఇంకా ఓన్లీ వన్ ల్యాక్. అప్పటికి నాకు ఓన్లీ టెన్ డేస్ మాత్రమే టైం ఉంది. సో ఆ టెన్ డేస్లో ఇంకా వన్ ల్యాక్ కొట్టాలని చాలా గట్టిగా ఫిక్స్ అయినా, కానీ నాకు అసలు హోప్ లేదు, ఖచ్చితంగా రీచ్ అవ్వాలి, ఎట్లయినా సరే త్రీ మిలియన్స్ తెచ్చేసుకోవాలి, ఇంకా ఓన్లీ వన్ ల్యాక్ వన్ ల్యాక్ అనేది ఉంది. కానీ నైంటీ పర్సెంట్ నాకు హోప్ లేదు, ఎందుకంటే నేను అప్లోడ్ చేసే షార్ట్స్ అన్నీ కూడా జస్ట్ హండ్రెడ్స్లోనే అప్పుడు వెళ్తుండే. ఒక టూ డేస్కి త్రీ డేస్ తర్వాత త్రీ కే కానీ టూ కే కానీ అట్లా వచ్చేవి. సో ఎంత ఎంత త్రీ కే టూ కే వచ్చినా అది వన్ ల్యాక్ అవ్వాలంటే కష్టము అని అని అనుకునేదాన్ని. సో ఎట్లా తిరిగి చేయాలి చేయాలి చేయాలని అనుకునేదాన్ని. సో నేను ఏం చేశానంటే ప్రీవియస్వి నావి వైరల్ అయిన వీడియోస్ ఉంటాయి కదా, సో చమ్కీ లంగిలేసి అది నా ఛానల్ ఓపెన్ చేసి ఒకసారి పాపులర్ షార్ట్స్లో పాపులర్ వస్తుంది. సో ఏవైతే హైగా రీచ్ అయ్యాయో అవన్నీ కనిపిస్తుంది. సో నాకు ఫస్ట్ హైయెస్ట్గా రీచ్ అయింది చమ్కీ లంగిలేసి డ్యాన్స్ అనమాట. సో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వన్ మంత్కే నేను ఆ షార్ట్ అప్లోడ్ చేశాను. నాకు అప్పటికే అది త్రీ త్రీ మిలియన్ వ్యూస్ అది వచ్చేసింది అనమాట. కానీ అప్పుడు మీరు డౌట్ రావచ్చు, అప్పుడు త్రీ మిలియన్ వ్యూస్ వచ్చింది అంటున్నారు కదా, మరి అప్పుడే పోవచ్చని. సో అప్పటికి ఇండియాలో ఇంకా ఈ కాన్సెప్ట్ త్రీ మిలియన్ వ్యూస్ వస్తే monetization అయిపోతుంది అనే కాన్సెప్ట్ ఇంకా రాలేదనమాట. I mean అది ఎనేబుల్ అవ్వలేదు. లేకపోతే మాకు అప్పటికే సిక్స్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఒకటి చమ్కీలంగిలేసి అది ఆ డ్యాన్స్ ఒకటి తెలుగులో పెట్టాము, సేమ్ డ్యాన్స్ తమిళ్లో కూడా పెట్టాము, రెండింటికి కలిపి మాకు సిక్స్ మిలియన్ వ్యూస్ వచ్చేసాయి.
బట్ ఏమంటే అప్పుడు ఇంకా ఈ కాన్సెప్ట్ ఎనేబుల్ అవ్వలేదు కాబట్టి మాకు రాలేదు. సో మళ్ళీ ఇన్ని రోజులు రీసెంట్గానే ఇది వచ్చిందనమాట ఇండియాలో. సో that ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తే వచ్చేసింది నాకు. సో నేను మళ్ళీ అది రీ రీపోస్ట్ చేశాను. రీపోస్ట్ చేస్తే అసలు నాకు వ్యూసే లేవు. కావాలంటే ఇప్పుడు కూడా చూడండి, వన్ థర్టీ త్రీ వ్యూస్ ఏమో ఉన్నాయి ఇప్పటికి కూడా దానికి. సో నూట ముప్పై మూడు వ్యూస్ ఉన్నాయి. అప్పుడు వైరల్ అయింది కదా, ఇప్పుడు ఎందుకు వైరల్ అవ్వలేదు అని అంటే అప్పుడు కాన్సెప్ట్ వేరే. ఏంటంటే అప్పుడు దసరా మూవీ అప్పుడే కొత్తగా రిలీజ్ అయింది, ఆ సాంగ్ పిచ్చ ఫేమస్ అయిపోయింది, అందరూ దానికి డ్యాన్స్ చేయడము అప్లోడ్ చేయడం చేశారు. సో మనకు song virality, I mean song popular, అప్పుడే మూవీ రిలీజ్ అయింది. ఇంకా మే నేను మా హస్బెండ్ ఇద్దరం చేసాము. ఒక్కరు చేసేది వేరు, హస్బెండ్ కపుల్ చేసేది వేరు ఉంటుంది. సో మేము దానికి మళ్ళీ అన్నీ చూసుకోవాలా, దానికి స్లోమోస్ పెట్టుకున్నాము, ఫీమేల్ లిరిక్స్కి నేను చేయడము, ఏదన్నా మేల్ లిరిక్స్కి తను చేయడము, అలా ఆ కాన్సెప్ట్ మేము ఆ చేసిన షార్ట్ చాలా వైరల్ అయిపోయిందనమాట. నా ఫస్ట్ వైరల్ వీడియో అదే. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వన్ మంత్కే అది చాలా బాగా వైరల్ అయింది. నాకు చాలా బూస్ట్ వచ్చింది, అది చాలా ఎనర్జీ వచ్చింది. I means okay నేను కూడా ఏమో చేయగలుగుతానేమో, యూట్యూబ్లో సాధించగలుగుతానేమో అని అనే ఒక నమ్మకం అది క్రియేట్ చేసింది. సో కానీ అప్పుడు అది ఏం అవ్వలేదు, I mean monetization అవన్నీ లేవని చెప్పాను కదా. సో దాని తర్వాత ఇప్పుడు ఏమైంది, నేనేం చెప్తున్నా, రీపోస్ట్ చేశాను అన్నీ. సో రీపోస్ట్ చేస్తే కొన్ని కొన్ని వీడియోస్ రీపోస్ట్ చేసా, ఏవి పోలేదు. ఒక్కటి ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టాను, అది ఓల్డ్ వీడియో. సో మళ్ళీ అగైన్ ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ వీడియో పెడితే అది ఒక థర్టీ కే వ్యూస్ ఏమో వచ్చాయి నాకు. సో నాకు రోజుకి నేను ten to fifteen videos upload చేసేదాన్ని. ఇదంతా నాకు మా ఆయన చెప్పినాడు అనమాట. సో నేను చాలా డల్ అయిపోయినా, కానీ నాకు కొట్టాలనింది, వన్ ల్యాక్ వ్యూసే కదా, ఎట్లా తిరిగి సంపాదించుకోవాలని ఉంది, కానీ ఎట్లా అనేది నాకు మార్గం తెలియట్లేదు. సో మా వారు చెప్పారు అప్పుడు, daily ten to fifteen videos post చెయ్యి, ఒక్కొక్క వీడియోకి వెయ్యి వెయ్యి వ్యూస్ వచ్చినా కూడా వన్ ల్యాక్ అయిపోతుంది, ఈ టెన్ డేస్లో నువ్వు ఆ పని చేయని చెప్పాడు. సరే ఓకే అంతా బాగుంది, పోస్ట్ చేయాలంటే ఫస్ట్ మనకు వీడియోస్ ఉండాలి కదా. సో అప్పటికి నాకు ఇంకా వీడియోస్ ఏం చేతిలో లేవు, ఏం పెట్టాలని నాకేం అర్థం కాలే. సో నేను అప్పుడు కోయంబత్తూర్ ట్రిప్కి వెళ్ళినవి, రీసెంట్గా ట్రిప్ వెళ్ళామన్నమాట. సో దాంట్లో కొన్ని వీడియోస్ చేయడము, అప్పటికప్పుడు రోజుకు ఒక నాలుగైదు నేనే క్రియేట్ చేసుకొని కంటెంట్ అంతా నేను ఒక్కదాన్ని, అంటే ఒక్కదానివే ఉన్న వీడియోస్ అవన్నీ షార్ట్స్ చేసుకొని మళ్ళీ నైట్ అవన్నీ ఎడిటింగ్ చేసుకొని రోజుకు ఒక పది మినిమం పది వచ్చేలాగా చూసుకునేదాన్ని. డైలీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కల్లా ఆ టెన్ షార్ట్స్ నేను పెట్టేసి అప్లోడ్ చేసేదాన్ని. సో ఆ టెన్లో కూడా నాకు అన్నీ అసలు కొన్నిటి కనీసం వెయ్యి వ్యూస్ కూడా వచ్చేది కాదు. ఒక్క రోజుకు టెన్ టెన్ పెట్టేదాన్ని కదా. సో ఒక మూడు నాలుగు రోజులు వరుసగా ఒక్క వీడియో బాగా వైరల్, అంటే మీన్ టెన్ కే అలా వచ్చేసింది అనమాట. సో నాలుగు రోజులు నలభై వీడియోలు పెడితే నాకు ఫార్టీ కే వ్యూస్ వచ్చేసాయి. రోజుకు ఒక వీడియో చొప్పున ఒక్కొక్క వీడియో టెన్ కే వరకు వెళ్ళిందనమాట. సో దాని తర్వాత నాకు మళ్ళీ ఈ టెన్ డేస్ పీరియడ్లో నేను మళ్ళీ ప్రొద్దుటూరుకి వెళ్ళా వెళ్ళాలి, మా అత్తయ్యకి గోల్డ్ తేవాలి అని మేము డిసైడ్ అయ్యామన్నమాట. సాటర్డే సండే బక్రీద్ కోసం మండే హాలిడే వచ్చింది. సో ఈ పీరియడ్లో వెళ్ళాలి అని అనుకున్నాము. సో నాకు మళ్ళీ టెన్షన్ స్టార్ట్, ఈ త్రీ డేస్ వేస్ట్ అయితే కదా నేను ఏం చేసుకోవాలని. కానీ నాకు అదే చాలా హెల్ప్ అయిందనమాట. సో గోల్డ్ తీసుకున్నాము, ఆ వీడియోస్ మా అత్తయ్యకి ఇచ్చేవి అవన్నీ కూడా నేను పోస్ట్ చేశాను. సో అవి బాగా వెళ్ళినాయి. అండ్ ప్రీవియస్ వీడియోస్ నేను ఏవైతే పెట్టానో last I mean previous twenty days back ఆ వీడియోస్ కూడా అన్నీ పుష్ అయ్యాయి. రీసెంట్గా ఒకటి హోమ్ టూర్ షార్ట్ మా మా వారు చెప్పారనమాట. సో మన ఇల్లు మొత్తం నేను హోమ్ టూర్ చేసి పెట్టాను, వ్లాగ్ ఫుల్ వీడియో. సో అదే నువ్వు షార్ట్లో కూడా చేసి పెట్టు, కొంచెం మన ఇల్లు అంతా చూపించి కాస్ట్ చెప్పు అట్లా చెప్తే నేను అది వీడియో పోస్ట్ చేసి పెట్టాను. సో ఆ వీడియో కూడా బాగా వైరల్ అయిపోయింది. ఇప్పుడు దానికి వన్ ట్వంటీ కే వ్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఇంకా వెళ్తూ ఉంది అది. సో అలాగా నాకు జూన్ ఫిఫ్త్ రోజు అయితే నాకు నేను కౌంట్ చేసుకుంటే నాకు థర్టీ ల్యాక్స్ రీచ్ అయిపోయింది. థర్టీ ల్యాక్స్ ఇంకా ఎక్స్ట్రా సిక్స్టీన్ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. సో నాకు జూన్ ఫిఫ్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ రోజు మళ్ళీ థర్టీ ల్యాక్స్ సెవెంటీ సిక్స్ థౌజండ్కి రీచ్ అయిపోయింది. జూన్ సెవెంటీన్త్ రోజు థర్ట్ థర్టీ వన్ ల్యాక్ అలా రీచ్ అయిపోయింది అనమాట. సో నాకు నిన్నటికి అఫీషియల్గా యూట్యూబ్ నుంచి అయితే వచ్చేసింది. సో ఇదనమాట జరిగింది. మీకు కానీ ఎప్పుడైనా షార్ట్స్ ఎప్పుడైనా కానీ వైరల్ అయినప్పుడు, అంటే one one million two million views వచ్చినప్పుడు, సో మీరు ఆ త్రీ మంత్స్ గ్యాప్లోనే బాగా ట్రై చేయండి, ఎక్కువ షార్ట్స్ పెట్టండి. ఆల్రెడీ టూ మిలియన్ వ్యూస్తో వైరల్ అయి ఉంటాయి కాబట్టి మీరు ఎలాంటి షార్ట్స్ పెట్టినా కొన్ని కొన్ని బాగా పుష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఆ టైంని మాత్రం ఎప్పుడు వేస్ట్ చేసుకోకండి. త్రీ మిలియన్ కాబట్టి ఏమన్నా వీడియోస్ వైరల్ అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తే వస్తుంది. సో ఇది నాదే ఎగ్జాంపుల్. నేను అస్సలు చాలా టెన్షన్లో ఉండే, అవుతుందా అవ్వదా అవుతుందా అవ్వదా అని, కానీ అయితే అయిపోయింది. చాలా కష్టపడ్డా. లాస్ట్ నాకు మానిటైజ్ ఇంకా ఫిఫ్టీన్త్ నాకు ఫిఫ్టీన్త్ లాస్ట్ డేట్ అని ఉండిందనమాట. సో నేను కౌంట్ చేసుకున్న పీరియడ్ని బట్టి సో ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్ థర్టీన్త్ ఆ త్రీ డేస్ అయితే చాలా షార్ట్స్ అప్లోడ్ చేయడము, మళ్ళీ అవి షా వెళ్ళకపోతే వ్యూస్ రాకపోతే మళ్ళీ రీ అప్లోడ్ చేయడము, డిలీట్ చేయడం, రీ అప్లోడ్ చేయడం అలా చేసేదాన్ని. ఫోన్ ఇంకా నా చేతిలోనే ఉండేది. సో అంతగా ప్రయత్నించా, లాస్ట్కి అయితే అయిపోయింది. చాలా హ్యాపీ అండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. So నేను చెప్పే ఇదంతా నేను చెప్పిందంతా కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా అడగాలనుకుంటున్నా కూడా అడగండి, నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మ్యాక్సిమం నాకు వీలైనంత నాకు అర్థం నాకు తెలిసినంత నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో అదండి వాళ్ళ వీడియో అయితే. Hope you like this video. Please like, share, subscribe to my channel Sushmitha Ranga Vlogs. Bye.